Praise the Lord. Minute with God's Word. నేటి దిన వాగ్దానము కీర్తనలు 35:9వ వచనము. అప్పుడు యెహోవాయందు నేను హర్షించుదును, ఆయన రక్షణను బట్టి నేను సంతోషించుదును. నేను యేసు ప్రభుని నమ్ముకున్నప్పటి నుండి నా ముఖం రోజు రోజుకు ప్రకాశవంతంగా మారుతుంది తప్ప ఎప్పుడూ దిగులు చెందలేదనేది పరమ సత్యం. నీకు కూడా అటువంటి అనుభవమే ఉందని నమ్ముచున్నాను. మోషే 40 దినములు 40 రాత్రులు దేవునితో గడిపి ప్రకాశిస్తున్న ముఖంతో కొండ దిగాడు. కష్టాలలో, శ్రమలలో మనం కూడా అలా ఆనందించగలమా? పరిస్థితులు నీ అంచనాలకు విరుద్ధంగా ఉన్నప్పటికీ నీవు చిరునవ్వుతో వాటిని స్వీకరించగలవా? అటువంటి సమయాల్లో దేవునికి వందనాలు చెప్పగలవా? అవును, క్రీస్తు ప్రభుని ప్రేమ కొరకు మనం తప్పనిసరిగా వందనాలు చెల్లించాలి. దేవుడు నీ ఎడల ఓర్పు వహించి తన కార్యాన్ని జరిగిస్తున్నాడు. ఆయన నిన్ను పరిశుద్ధులలోనికి, పరిపూర్ణతలోనికి మార్చనున్నాడు. కొన్నిసార్లు అది నీకు బాధనిపించవచ్చు, కానీ ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రార్థన. ప్రభువైన యేసు, నా జీవితంలో అంధకార పరిస్థితులు ఎదురైన నీ కొరకు ప్రకాశించాలని కోరుచున్నాను. ప్రభువా, నన్ను నీవు నూతన సృష్టిగా చేయుటకే కాక నా కొరకు నూతన కార్యాలు చేస్తావని కూడా వాగ్దానం చేశావు. కాబట్టి ప్రతికూల పరిస్థితుల్లో కూడా నూతన ప్రకాశంతో ప్రకాశించుటకు సహాయం చేయుము. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.